Sankranti సంబరాలు మరి కొద్ది గంటల్లో ప్రారంభం కానున్నాయి. ఇప్పటికే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా పొరుగుళ్ళ నుంచి ఎక్కడైతే విదేశాలు కానీ ఇతర రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లో స్థిరపడ్డ ప్రజలంతా కూడా ఇప్పటికే కోనసీమ ప్రాంతం కావచ్చు, ఇటు కాకినాడ జిల్లా కావచ్చు, సొంతూళ్ళకి చేరుకున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. మనం ప్రస్తుతం చూసుకోవచ్చు. సంక్రాంతి పేరు చెప్తే పెద్ద ఎత్తున జరిగేది kodi pandalu. ఇక్కడ సాంప్రదాయం ఎప్పటి నుంచో ఎన్నో ఏళ్లుగా ఇక్కడ సాంప్రదాయంగా kodi pandalu జరుగుతూ ఉన్నాయి. ప్రతి గ్రామంలో కూడా ఈ కోడి పందాలకు సంబంధించి బర్రెలు ఏర్పాటు చేసుకునేందుకు ఇప్పుడే ఈ పందెం రాయళ్లకు వెసులుబాటు కల్పించేందుకు కూడా ఇక్కడ నిర్వాహకులు ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనం చూసుకుంటే ప్రతి గ్రామంలో కోనసీమ వ్యాప్తంగా కావచ్చు, ఇటు కాకినాడ తూర్పుగోదావరి జిల్లాలో ప్రతి గ్రామంలో కూడా ఇటువంటి kodi pandalu బర్రెలు సిద్ధమవుతూ ఉంటాయి. ఖాళీ నివేశన స్థలాలు ఏవైతే ఉంటాయో వీటిని ఎంచుకుని ఈ ప్రాంతంలో ఒక పిచ్ లాగా అయితే క్రికెట్ పిచ్ ఎంత శ్రద్ధగా అయితే తయారు చేస్తుంటారో అదేవిధంగా ఇక్కడ కోడి పందాల బరి కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని ఏర్పాటు చేస్తున్న పరిస్థితి అయితే మనం చూడవచ్చు. ఇది పూర్తిగా ఒక రింగ్ అనమాట. ఇక్కడ ఒక పందెం జరుగుతుంది. ఒక పందెం తర్వాత మరో పందెం నిర్వహించేలాగా ఉదయం రేపు భోగి రోజు ఉదయం 11 గంటలకు స్టార్ట్ అయ్యేటువంటి ఈ పందాలు భోగి, సంక్రాంతి, కనుమ రోజు కూడా 3 రోజుల పాటు నిర్విరామంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో అయితే నైట్ ఫ్లడ్ లైట్ల కాంతిలో కూడా ఈ పందాలు నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా కూడా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే వేల సంఖ్యలో కోడి పుంజులను ఈ పందాల కోసం రెడీ చేసిన పరిస్థితి అయితే మనం ఇప్పటికే చూసాం. అయితే ఈ పందాల నిర్వహణ అయితే భోగి రోజు మధ్యాహ్నం 11 గంటల తర్వాత స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ముఖ్యమైన లీడర్స్ ఆదేశానుసారం ఇటు పోలీస్ శాఖ కూడా చూసి చూడనట్టుగా వదిలేస్తూ ఉంటే ప్రతి ఏడాది కూడా ఈ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున kodi pandalu జరుగుతూ ఉంటాయి. సాంప్రదాయం ఏదైతే సంక్రాంతి సాంప్రదాయంగా కొన్ని ఏళ్లుగా వస్తున్నటువంటి ఈ kodi పందాల వ్యవహారానికి సంబంధించి ప్రతిదీ కూడా చాలా పక్కాగా నిర్వహిస్తూ ఉంటారు. ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా స్థానికంగా ఉన్నటువంటి లీడర్లే దీనికి తమ బాధ్యతగా తీసుకుని ఇక్కడ ఈ పందాలు నిర్వహిస్తూ ఉంటారు. ఎక్కడా కూడా గొడవలు ఘర్షణలు జరగకుండా, ఎందుకంటే డబ్బుతో పందాలు నిర్వహించే క్రమం కూడా కొన్ని ప్రాంతాల్లో ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఎటువంటి ఘర్షణలు గొడవలు జరగకుండా ముందస్తు చర్యలు అయితే చేపడుతుంటారు. ఈ ప్రాంతంలో ఏదైతే ఒక సింగిల్గా ఒక బరి నిర్వహించారో దీని చుట్టూ కూడా ఫెన్సింగ్ నిర్వహిస్తూ ఉంటారు. బయట పందెం కాసుకునే వాళ్ళు ఎవరు కూడా లోనికి వెళ్లకుండా కేవలం కోడికి సంబంధించి రెండు పక్షాలకు సంబంధించి కోడి నిర్వహించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే లోనికి వెళ్ళేలాగా, మరోవైపు ఈ పందానికి సంబంధించి డబ్బు కాసుకుంటాం కూడా ఎవరైతే ఎటువైపు బెట్టింగ్ చేస్తున్నారో ఆ బెట్టింగ్ నిర్వాహకులు మాత్రం లోనికి వెళ్ళేలాగా చర్యలు చేపడుతూ ఉంటారు. అయితే కోనసీమ వ్యాప్తంగా కానీ ఇటు కాకినాడ తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తం పెద్ద ఎత్తున ఈ kodi pandalu బర్రెలు అయితే ఇప్పటికే సిద్ధమవుతున్నాయి. రేపు భోగి సందర్భంగా భోగి మధ్యాహ్నం 11 గంటల తర్వాత మాత్రం జిల్లా వ్యాప్తంగా ఈ kodi పందాల ప్రారంభం అయితే జరిగే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కాకినాడ నుంచి నేను శ్రీధర్, iDream news.